Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా కోహెడలో శ్రీశ్రీశ్రీ ప్రతాపరుద్ర లక్ష్మీ నరసింహ సింగరాయ జాతర వైభవంగా జరుగుతోంది. ప్రతి ఏటా పుష్య అమావాస్యన ఒకే రోజు ఈ జాతర జరగడం విశేషం. కొండ సోరికలో ఉన్న స్వామివారిని అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు. సింగరాయగుట్టల సోరికలో వెలిసిన నరసింహస్వామిని భక్తులు కొంగు బంగారంగా కొలుస్తారు. కోహెడ మండలంలోని బస్వాపూర్, కూరెళ్ల, గుండారెడ్డిపల్లి, తంగిళ్లపల్లి గ్రామాల మధ్యన ఉన్న ఈ గుట్టలో కొలువైన నరసింహస్వామిని దర్శించుకోవడానికి ఇరుకైన దారి గుండా కాలినడకనే భక్తులు వెళ్తారు. కొండ చర్యలు, చెట్ల వేళ్ల నుంచి జాలువారే ఔషధ నీరుగా ప్రసిద్ధిగాంచిన సింగరాయగుండంలో స్నానం చేస్తే పాపాలు హరించుటియే కాక చర్మ వ్యాధులు నశిస్తాయని భక్తుల నమ్మకం. ఇక్కడ నీటితో వంటలు చేసుకొని సహపంక్తి భోజనాలు చేస్తారు. శాకాహారంతో వంటలు రుచిగా ఉండడం రుచిగా ఉండడమే కాక దివ్య ఔషధంగా పనిచేస్తాయని భక్తులు విశ్వసిస్తారు. ప్రతి ఏటా కుటుంబ సమేతంగా జాతరకు వచ్చి ఉల్లాసంగా గడిపి వెళుతుంటారు. సింగరాయ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు, అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. బస్వాపూర్, గుండారెడ్డిపల్లి, తంగెళ్లపల్లి గ్రామాల నుంచి రహదారి సౌకర్యం ఉండగా ఆయా గ్రామాల నుంచి ఆటోలు అందుబాటులో ఉన్నాయి. గ్రామ అభివృద్ధి కొరకు
ఇబ్బంది పెట్టద్దమ్మా, మీరు ముందుకెళ్ళండి, లేదంటే వెనక్కి వచ్చేసేయండి. వెళ్ళాలి వెళ్ళాలి. భక్తులు కొంచెం జాగ్రత్త దిగండి, రాళ్ళ మీద జారుతుందమ్మా, కొంచెం జాగ్రత్త దిగండి. దర్శనం.
రండమ్మా, రా తల్లి, లోపలికి రండి అమ్మా, లోపలికి రండి. కూర్చోవాలి, తప్పదు మరి, తప్పదు, వేరే మార్గం లేదమ్మా. ఇక్కడ నుంచి అలవాటు కావాలి.
తొందరగా వెళ్తాను, వస్తా ఉన్నాను అమ్మా. అమ్మా రావాలి.
మేడం మేడం ఇక్కడ మేము నీళ్ళలో మునిగిపోయినాం.
వెళ్తా ఉన్నా, వెళ్తా ఉన్నా అమ్మా, వెళ్తా ఉండాలి సైడ్.
ప్రాచ్యమే వేదో గౌరం సమ్రాంచ శ్రీ.
శోభమాన శమన కలచే దీర్ఘమశిషుం పునః త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, బ్రహ్మాతరాయ నమః, బ్రహ్మచ్యుతాయ నమః, శంకరజనాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః.
ఇటు దిక్కురండి సార్, ఇటు ఇటు దిక్కు దగ్గర దగ్గర.
శ్రీమదాది గోత్రోద్భవస్య వెయ్యావుల గోత్రోద్భవస్య రామ్మూర్తి నామధేయస్య సంధ్యా నామధేయస్య శ్రీనికా నామధేయస్య లింగమ్మ నామధేయస్య రవి నామధేయస్య లావణ్య నామధేయస్య హితా నామధేయస్య హిమశ్రీ నామధేయస్య సకుటుంబస్య స్థేమ స్థైర్య విజయాభయాైరారోగ్యైశ్వర్యాభ్యర్థం ధర్మార్థ కామాక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం దేవేభ్యో నమః. ఓం దేవేభ్యో నమః. కరాల లక్ష్మణ స్వామి ప్రతాపరుద్ర సింగరాయ స్వామి దేవతాం సేన ప్రతాపరుద్ర సింగరాయ స్వామి దేవతాం సేన షోడోపచార శక్తోపచార రాజోపచార జైనోపచార పూజనించ కరిష్యతే యో దేవేభ్యో నమః. యో వై తాం బ్రాహ్మణోస్య విద్యాతో తస్య ధీరాసన్వసి దీచ్యతే లక్ష్మీచపత్రాత్రే పారిశ్వానిరూపం నక్షత్రాంతం ఇష్టం మణీశాన అవం మణి నమః. శ్రియామ పరిపాదయ యువం వస్త్రాన్ని రమ్యాని దరదాం యువమేతదందలై వక్షస్థలై యో దేవేభ్యో నమః. మనోభిష్టకార్య సిద్ధిరస్తు, ఆచంద్రార్కం వంశార్ధిరస్తు, అఖండిత ఐశ్వర్య ప్రాప్తిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. దేవేభ్యో నమః. శ్రీ ప్రతాపరుద్ర సింగరాయ స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు, శాంతిరస్తు, వృద్ధిరస్తు, ఆరోగ్యమస్తు, శతమానం భవతి శతాయుష్య పురుషేంద్రియ మనోభిష్ట కార్య సిద్ధిరస్తు, సకల అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, సకల భవభోగ భాగ్య ఫలసిద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. రండి సార్.
అయ్యగారు జర జరుగు.
ఏం కాదు సార్, చెప్పులు ఇచ్చి ఇక్కడ నుండి రండి.
ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో గల కోహెడ మండలంలో సింగరాయ జాతర అనేది జరుగుతున్నది. కూరెళ్ళ మరియు తంగలపల్లి గ్రామాల మధ్య ఉండేటువంటి జాతర ఇది. ఈ జాతరకు రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచే కాకుండా పక్క స్టేట్ నుంచి కూడా రావడం జరుగుతుంది.
ఈ అమావాస్య రోజు జరిగేటువంటి జాతరకు రాష్ట్రం నుంచి చాలా నలుమూల నుంచి చాలా మంది వస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి కూడా మనము ఆ జిల్లా కలెక్టర్ గారు, అదే గౌరవ మంత్రి గారి సూచన కూడా ఇక్కడ మేము అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. ఇట్టి అరేంజ్మెంట్స్లో పూర్తిగా రెవెన్యూ శాఖ, అదేవిధంగా పోలీస్ శాఖ, అగ్రికల్చర్, మన అదేవిధంగా మెడికల్ టీం వాళ్ళు, మిగతా ఫైర్ కావచ్చు, ఫిషరీస్ కావచ్చు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్, మిగతా వాళ్ళందరం కూడా ఈ యొక్క జాతరలో నిమగ్నమై ఉన్నాము. ఎందుకంటే సంవత్సరానికి ఒక రోజు జరిగేటువంటి జాతరలో అందరూ రావడం జరుగుతుంది. ఇది ఒక మంచి ఒక అడవిలో ఒక గుట్ట పైన ఉండడం జరిగింది. దీన్ని చూసేందుకు రాష్ట్రం నుంచి అందరూ నలుమూ నలుమూల నుంచి వస్తున్నారు. వాస్తవంగా ఇది కొద్దిగా ఎక్కడానికి కొద్దిగా ఇబ్బంది ఉంది. చిన్నపిల్లలు కావచ్చు, అదేవిధంగా ముస ముసలి వాళ్ళకి కావచ్చు, ఏజ్డ్ కానీ కొంచెం ఎక్కడానికి ఇబ్బంది ఉంది. అయినప్పటికీ మేము సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది కూడా దగ్గరుండి వాళ్ళకు చేదోడు వాదోడు ఉండుతూ దర్శనం చేయిస్తున్నాము. కాకపోతే గుడిలో దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి భక్తులకు ఒక కోరిక ఉంటుంది, ఇంత దూరం వచ్చి దేవుడిని దగ్గర నుంచి దర్శనం చేసుకోవాలని. కాకపోతే గుడి అనేది మనకు లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది, కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది, కొద్దిగా ఇబ్బంది కూడా ఉంటుంది లోపల పోయి బయటికి రావడానికి. సో దానివల్ల కొద్దిగా లేట్ అవుతుంది. బట్ ఏది ఏమైనప్పటికీ మేము స్పీడప్ చేస్తున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాటు లేకుండా మేము అరేంజ్మెంట్ చేసినాము. ఇది రెండు గ్రామాల మధ్య కొంచెం చిన్న వివాదం ఉండడం వల్ల అది వాళ్ళ గ్రామస్తులు కాకుండా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేమే ఆర్గనైజ్ చేస్తున్నాము. కాబట్టి ఈ భక్తులందరూ సద్వినియోగించుకొని మంచిగా దర్శనం చేసుకొని సుఖ సుఖ సంతోషాలతో మరియు వాయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ లక్ష్మీనరసింహ స్వామిని ప్రార్థిస్తున్నాము. అందరికీ నమస్కారం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.